మిత్రులందరికీ ఉగాది శుభాకాంక్షలు, అందరికీ నమస్కారాలు. కవిత పేరు నిప్పు దూప. నిప్పు దూప. చెప్తే విన్నవా సిద్ధ, చెప్తే విన్నవా సిద్ధ, నా లోపలి నిప్పు దూపకు డిఎన్ఏ శోకముంటుందని చెప్తే విన్నవా సిద్ధ, నా లోపలి నిప్పు దూపకు డిఎన్ఏ శోకముంటుందని, అది నీ లోపలి భూమిని పెళ్ళగించి నిన్ను నీకు కాకుండా చేసి నీ తోటకు నిప్పు పెట్టిపోతుందని చెప్తే విన్నవా సిద్ధ. డిఎన్ఏదే ఇక అంతిమ పరిణామం, డిఎన్ఏదే ఇక అంతిమ పరిణామం, డిఎన్ఏ దేవుని సంతకం కూడా. డిఎన్ఏదే అంతిమ పరిణామం, డిఎన్ఏ దేవుని సంతకం కూడా. అది అది శాపకూపం, అది అది శాపకూపం, లావా నిద్ర, కణాల ఛిద్రంతో అలసిపోయి నిద్ర నటించే ఉప్పెన సిద్ధ. కణాల ఛిద్రంతో అలసిపోయి నిద్ర నటించే ఉప్పెన సిద్ధ. అది కమ్ముకోక తప్పదు ఎప్పటికైనా, జరగబోయేది జరగక తప్పదు, మోసం ముడులు విప్పుకోక తప్పదు. అది కమ్ముకోక తప్పదు ఎప్పుడైనా, జరగబోయేది జరగక తప్పదు, మోసం ముడులు విప్పుకోక తప్పదు. సిద్ధ వింటున్నావా? కాకెంగిలి సోపతిని ఎంతకాలమని నటిస్తావు, కాకెంగిలి సోపతిని ఎంతకాలమని నటిస్తావు సిద్ధ. మెలికలు తిరుగుతూ నీ బాంచనంటూ పునరుద్ధానం కోసం పాకులాడుతూ పోతుంటావెందుకు సిద్ధ? నాయనా నువ్వు మాత్రం నీ డిఎన్ఏని చెరిపేసుకున్నావా? నాయనా నువ్వు మాత్రం నీ డిఎన్ఏని చెరిపేసుకున్నావా? పక్క తడుపుకున్నావా? కొంచెమైనా నమ్ముకున్నావా అకాలగతిని? నాయనా నువ్వు మాత్రం నీ డిఎన్ఏని చెరిపేసుకున్నావా? పక్క తడుపుకున్నావా? కొంచెమైనా నమ్ముకున్నావా అకాలగతిని? నియతిని నమ్ముకున్నోడా నమ్ముకున్నోడేవాడు కాదా సిద్ధ? నియతిని నమ్ముకున్నోడేవాడు నమ్ముకున్నోళ్ళ మనమే కాదా సిద్ధ? నీకు ముందుగాలనే తెలిసిన జరంతా కూడా అతని డిఎన్ఏ నీకు అంజనమేసి చూపించినా కూడా, చదివినా కూడా ఇడుపు కాగితం ఇరుసుకు పడిపోకుండా భూమి కింద నుంచి జారిపోకుండా చూసుకున్నావా సిద్ధ?
నీ నమ్మకాన్ని గట్టి చేసుకొని నవ్వుతూ కనిపించినవా? అమ్మని యాది చేసుకుంటున్నవా ఇప్పటికైనా? అమ్మను యాది చేసుకుంటున్నవా ఇప్పటికైనా? నీ ఇమానాన్ని వినమ్రంగా దాచుకుంటున్నవా? ఈ దేశాన్ని డిఎన్ఏలు పాలిస్తున్నాయి కొడుకా, ఈ దేశాన్ని డిఎన్ఏలు పాలిస్తున్నాయి కొడుకా. ఓ పోరి, ఈ చిత్రధ్వని దానిదే, దానిదే ఈ పక్కదారి. అసలు అదే ముందుగాల నుంచి నిన్ను అనుసరిస్తూ వస్తున్నది చిత్రకూటమి తొవ్వాది. వినిపించని తొవ్వ, కనిపించని తొవ్వాది. గడ్డిపారను గడ్డపారను దాని దొడ్డి గడపను పరాశకం చేసే బైరూపులాట ఇది. అక్కడి నుంచే ఎగిరొస్తుంటుంది ఏ పిట్టైనా, ఏ పగిడి కంటైనా, పాత పాల పిట్టైనా అక్కడి నుంచే తోసుకొస్తుంది. భాష కడుపు లోపలి భాష మరొకటి ఉంటుంది, భాష కడుపు లోపలి భాష మరొకటి ఉంటుంది, దాని వెలుతురు తెగుతూనే ఉంటుంది. కవులం మనము నమ్ముతూనే ఉంటాము, కవులం మనము నమ్ముతూనే ఉంటాము. నమ్మి నమ్మేతందుకే పుట్టినోళ్ళమైనా ఈ భూమి ఎప్పటికైనా విచ్చుకపోతుంది, ఈ భూమి ఎప్పటికైనా విచ్చి విచ్చుకుపోతుంది, మనని వాణ్ణి లోపలికి ఈడ్చుకుపోతుంది. సిద్ధా వింటున్నావా, వింటున్నావా?